అనామిక వాళ్ళ అమ్మ నాన్నలతో కళ్యాణ్ ఇలా అంటూ ఉంటాడు. ఇక నా వల్ల మీ కూతురు పడుతున్న కష్టాల గురించి మీరు చెప్పారు. ఇప్పుడు నేను మీ కూతురు వల్ల పడుతున్న కష్టాల గురించి మీకు తెలియాలి కదా, మరి అది కూడా చెప్పాలి కదా అని అంటే, ఇప్పుడు కరెక్ట్ దారికి వచ్చింది పంచాయతీ, చెప్పు కళ్యాణ్ తన ప్రాబ్లమ్స్ అన్నీ అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి నా వల్ల నీకు పడుతున్న కష్టాలు అని అనామిక అంటూ ఉంటుంది. ఏంటా ఒకటా రెండా, నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నేను మనశ్శాంతిగా ఉన్నదే లేదు, మనశ్శాంతిగా పడుకున్నదే లేదు. నేను నన్ను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంట్లో ఎవరి వల్ల నేను బాధపడలేదు, అలాంటిది నీ వల్ల నేను బాధపడ్డాను, పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. అలాంటిది నువ్వు నీ వల్ల నాకేం ప్రాబ్లమ్స్ లేవంటున్నావా అనామిక అని చెప్పి అంటూ ఉంటాడు. పెళ్లి చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకుంటే అంత అన్యోన్యంగా ఉండాలి, అలాంటిది నీ వల్ల నాకు ఎప్పుడు మనశ్శాంతి లేదు, నీ వల్ల నాకు ఎప్పుడు ఇది లేదు నీ అని అంటూ ఉంటాడు. ఇక అనామిక అయితే నా వల్ల నీకు అంత మనశ్శాంతి లేకుండా ఎందుకు పోతుంది అని అంటే, మన ఇద్దరికి పెళ్ళయింది మొదలు నీ వల్ల నాకు ఎటువంటి మనశ్శాంతి ఉందా నువ్వే చెప్పు అని అంటూ ఉంటాడు. ఇలా అంటూ బామ్మ అంటూ, సరే ఇద్దరి వల్ల వాదోపవాదనలు అయిపోయాయి కదా, నీకు నచ్చినట్లుగా తను ఉండాలి, తనకు నచ్చినట్లుగా నువ్వు ఉండాలి, అంతే కదా అని బామ్మ అంటూ ఉంటుంది. ఇద్దరు సర్దుకుపోవాలి కళ్యాణ్, అలా అలా అయితేనే సంసారం సాగుతుంది, లేకపోతే సాగదు అని బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి నేను తనతో కలిసి ఉండను బామ్మ అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అందరూ ఒకసారిగా కళ్యాణ్ కాసి అలా చూస్తూ ఉంటారు. అవును నేను తనతో కలిసి ఉండను, ఉండలేను అని చెప్పి అంటూ ఉంటాడు. అంటే దాని అర్థం ఏంటి కళ్యాణ్ అని బామ్మ అంటూ ఉంటుంది. అంతే బామ్మ, నేనైతే తనతో కలిసి ఉండను అని అంటూ ఉంటాడు. నాకు తనతో విడాకులు కావాలి అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అపర్ణ అందరూ అయితే షాక్ అయ్యి ఏంటి కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడని అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు అందరూ.